ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రం ఏంటంటే పార్టీలో చేరకోకుండానే ఎమ్మెల్యే సీటు దక్కటం. పెనమలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పార్థసారధి, వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఇదే పార్థసారధి టీడీపీలో జాయిన్ అవ్వకుండానే chandrababu నాయుడు గారు మంత్రాలు జరిపి నూజివీడు నియోజకవర్గానికి ఎమ్మెల్యే టికెట్గా కన్ఫర్మ్ చేశారు. ఇంతవరకు ఆయన సారథి జాయిన్ అవ్వలేదు, 2-3 రోజుల్లో జాయిన్ అవుతారంటున్నారు. అంటే ఇక్కడ మరి ఇప్పుడు వరకు పార్టీ పెట్టిన కాడి నుంచి పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తలు ఏమైపోవాలి? అసలు ఏం జరుగుతుందంటే డబ్బే ప్రధానం రాజకీయానికి, విలువలతో సంబంధం లేదా? మరి ఇన్నాళ్ళ నుంచి కష్టపడిన కార్యకర్త యొక్క మనోవేదనకి ఎవరు దారి చూపిస్తారు? అట్లాగే కొలికలపూడి శ్రీనివాస్కి ఇమీడియట్గా టికెట్ ఇచ్చారు. మరి ఆ నియోజకవర్గంలో తిరువూరు టికెట్ ఇచ్చారు. మరి ఆ నియోజకవర్గంలో కష్టపడినటువంటి కార్యకర్తల పరిస్థితి ఏంటి? అట్లాగే మహాసేన రాజేష్కి టికెట్ ఇచ్చారు. అంటే అప్పటికప్పుడుగా వచ్చి మీ రాజకీయ సమీకరణాలు, కుల సమీకరణాలు, డబ్బు ఎవరు ఖర్చు పెడతారో వాళ్ళకి, లేదంటే మీకు ఏమన్నా ఎదుటి పార్టీకి పెట్టుబడి పెడతారంటే వాళ్ళకి టికెట్లు ఇవ్వడం తప్పించి కార్యకర్తల మనోవేదనని, ఆవేదనని, వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తించి ముందుకు వెళ్ళే ప్రక్రియ లేదా? అసలు పార్టీని గుర్తించి వాళ్ళని పైకి తీసుకొచ్చే కార్యాచరణ చేపట్టరా?
కాదు ప్రసాద్ గారు, ఏ పార్టీ అయినా టికెట్ ఇచ్చేటప్పుడు ఆ పార్టీకి సేవలు ఏం చేశారు, పార్టీలోకి ఎప్పుడు వచ్చారు, ఇవన్నీ పారామీటర్ చూస్తూ ఉంటారు. ఇక్కడ ఎందుకు మరి ఇలా జరుగుతుంది అనుకుంటారు?
డబ్బే ప్రధానం. ఇక్కడ సేవ చేయటము, లేతే ప్రజాసేవ, లేకపోతే సంఘ సంస్కర్త, సోషల్ యాక్టివిస్టులు ఇవన్నీ ఏమీ పనిచేయదు. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో chandrababu నాయుడు గారికి అసలు పనిచేయవు. ఎప్పుడూ కూడా డబ్బు ఎంత ఖర్చు పెడతాడు, వీడు మనకి అణిగిమణిగి ఉంటాడా లేదా, మళ్ళీ ప్రశ్నించేవాడు కానీ, లేదంటే ముక్సూటిగా మాట్లాడేవాడు కానీ, ఎదురు తిరిగేవాడు కానీ, ఇలాంటి వాళ్ళకి మన సీట్లు కూడా ఎవరు. మనకు అణిగిమణిగి డబ్బు ఖర్చు పెట్టగలిగి, అవసరమైతే ఏదైనా సభ పెడతామంటే ఆ సభకు అయ్యే ఖర్చులు మొత్తం కూడా వాడే బేర్ చేయగల స్తోమత ఉంటేనే తప్పించి మనకు అణిగిమణిగి ఉండాలి. అదేమన్నా ఏదన్నా ఎదురు తిరిగే ప్రభావం కానీ, నేచర్ కానీ, అది గంభీరత్వం ఉన్నవాడికి కూడా సీటు ఉండదు. డబ్బు ఖర్చు పెట్టినా కానీ వాడికి సీటు ఉండదు. ఎందుకంటే రేపు ఎప్పుడైనా సరే మనకి మనం విభేదిస్తాడని భయం చేత. అందుకని ఎంతసేపు అణిగిమణిగి డబ్బు ఖర్చు పెట్టగలిగేవాడు ఎవడైనా సరే, ఇప్పుడు పార్థసారధి నుంచున్నాడు, రేపు వచ్చి నేను వచ్చి 100 కోట్లు ఖర్చు పెడతాను, మీకు ఒక 50 కోట్లు ఇస్తానా కానీ అనగాని రాంప్రసాద్కి సీట్ కన్ఫర్మ్ అంటారు.
అయితే అదే chandrababu నాయుడు గారి మార్క్ రాజకీయం అంటారా?
అది కనపడుతుంది కదా chandrababu నాయుడు గారి మార్కు రాజకీయం అదే. ఎదురు తిరగకూడదు, డబ్బు ఖర్చు పెట్టాలి, పార్టీకి ఫండ్ ఇవ్వాలి, రేపు పార్టీ ఏదైనా కార్యాచరణ చేపడితే దాన్ని కూడా ఖర్చు పెట్టుకునే స్తోమతలో ఉండాలి క్యాండిడేట్ అనేవాడు. అంతేగాని వాడి ఇలులే, వాడి క్యారెక్టర్ కానీ వాడి యొక్క ఇది కానీ వీడి సంబంధం లేదు. అసలు గణాంకాలే కాదు ఇక్కడ, మనిషితనం, సేవాగుణం ఎలాంటి ఏమి పనిచేయవు ఇక్కడ, ఓన్లీ డబ్బే.
చివరిగా పెనమలూరు మార్క్ రాజకీయం పార్థసారధి గారిది ఎలా ఉంటుంది అంటారు? పార్టీ వీడడానికి, ysrcp పార్టీ వీడడానికి గల కారణం ఏమని మీరు భావిస్తారు?
సారథి గారు పెనమలూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ తరఫున కొంచెం వ్యతిరేకత ఉంది. మరి ఇప్పుడు టీడీపీ తరఫున బీసీ సామాజిక వర్గం ఎక్కువ ఉందని చెప్పేసి నూజివీడు నియోజకవర్గానికి సీట్ అలాట్ చేశారు. మరి అక్కడ ఆదరిస్తారా లేదా? మరి అప్పటి వరకు కష్టపడినటువంటి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి టీడీపీ తరఫు నుంచి ఉన్నటువంటి వ్యక్తి మరి ఆయన కాదని చెప్పేసి ఈయన్ని పార్థసారధి గారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. ఏదేమైనా కానీ ఇప్పుడు పెనమలూరు నియోజకవర్గానికి జోగి రమేష్ని అనౌన్స్ చేశారు. ఇంకా టీడీపీ పెనమలూరు నియోజకవర్గానికి ఇంకెవరిని అనౌన్స్ చేయలేదు. ఇప్పటికి 5-6 పేర్లు అయితే వినపడుతున్నాయి. ఎంకే బేగ్ అంటున్నారు, ఉమా అంటున్నారు, ఇంకా బోడే ప్రసాద్. ఆల్రెడీ బోడే ప్రసాద్ మొదటి నుంచి కష్టపడుతున్నాడు. ఇప్పుడు ఓడిపోయినా కానీ 2019 నుంచి 24 వరకు కష్టపడుతున్నాడు. ఇతను కాదని చెప్పేసి ఎక్కడెక్కడో తీసుకొచ్చేసి ఐవీఆర్ కాల్స్ ద్వారా మరి ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారు. అసలు జనాలు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఒకసారి పార్థసారధి అన్నారు, ఒకసారి దేవినేని ఉమా అంటున్నారు, ఇంకొకసారి ఎవరో బేగ్ అంటున్నారు. మరి ఈ పరిణామాల దృష్ట్యా అసలు నిజమైన కార్యకర్తగా రేపు ఎటు ఓటు వేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో టీడీపీ ఉంది పెనమలూరు నియోజకవర్గంలో. ఏం జరుగుతుందో చూడాలి.
పార్థసారధి గారి మార్క్ రాజకీయం ఎలా ఉంటుంది?
పార్థసారధి గారి మార్కు రాజకీయం చాలా విభిన్నంగా ఉంటుంది ఎప్పుడూ కూడా. ఆయన రాజకీయం ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, వాడు పార్థసారథికి అనుకూలంగా లేడు అని అనిపిస్తే కనుక ఒక అనామకును, ఒక సామాన్యుని కూడా సంవత్సరం తిరక్కోకుండా ఆ వ్యక్తికి పోటీగా నిలబడగల స్థాయికి తీసుకొచ్చే రాజకీయం పార్థసారధి చేస్తారు ఎప్పుడు కూడా. అలాంటి రాజకీయ చిత్రతో మన పార్థసారధి నెంబర్ 1. మేము అనేక సార్లు చూసాం కాబట్టి ఇలాంటి రాజకీయాలు బాగా చేస్తాడు. బాగా మాటగారి, ఎవరికి దొరకరు. చూద్దాం ఏం జరుగుద్దో.